సుబ్బారావు, అంకమ్మారావు ఇద్దరు అన్నదమ్ములు. ఒక అన్నకి పూర్తిగా వినిపించదు, మరో ఒక అన్న పుట్టుమూగ. ఇద్దరికి భార్యలు వదిలేసి వెళ్ళిపోయారు. ఒంగోలు నుండి 20 కిలోమీటర్ దూరంలో ఉన్న దత్తాత్రేయ కాలనీలో ఒక చిన్న కవర్తో కప్పిన ఇంట్లో నివసిస్తూ ఉంటారు. ఏ పని చేసుకోలేరు. ఎవరో ఒక దాత వస్తే సాయం చేస్తే రెండు ముద్దలు నోట్లో తినటం, లేకపోతే ఖాళీ కడుపుతోటి దాంట్లోనే పండుకోవటం. వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, ఏమొచ్చినా సరే ఆ ఇల్లు తప్పితే మరొకటి లేదు వారికి. వర్షం వస్తే ఇంకా భయంకరమైన పరిస్థితి వారిది. అలాంటి ఈ అన్నదమ్ములు ఇద్దరికి సాయం చేసి ఆదుకోండి. వారు అన్నదమ్ముడు ఇద్దరిలో ఒకరికి మాత్రమే పింఛన్ వస్తుంది, మరొక అతనికి అన్న పింఛన్ రాదు. దయచేసి ఎవరైనా ఒక దాత వచ్చి నెలవారీ ఒక 4000 రూపాయలు పింఛన్ ఇస్తే అన్నదమ్ములు ఇద్దరు ఎలాగోలా కడుపుకు నింపుకొని జీవించగలరు.